ఆ. అన్నా గోపి అన్న, గుడ్ మార్నింగ్.
Good morning. Good morning.
అన్న నైట్ ఫోన్ చేసిన చూడు అన్న.
దేనికి?
అన్న నైట్ ఫోన్ చేస్తే మార్నింగ్ చే తమ్ముడు అన్నావు కదా
దేని గురించి?
అన్న. ఇది ఇక్కడ మా వైఫ్ ఇట్లా క్రిస్టియన్స్ లో ఉండే నేను తెలుసుకున్నా అన్న, ఇట్లా బయటకు వచ్చిన ఖమ్మం నుంచి లవ్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పినా చూడు అన్న.
ఉమ్, ఉమ్,
మాది మెదక్ అని చెప్పాను చూడు.
ఉమ్.
ఆ దాని గురించి చెప్తే ఇప్పుడు మా భార్య ఎంత చెప్పినా కూడా అంటే అది నిజము అని జీర్ణించుకోలేకపోతుంది చెప్తుంటే. లేదు అవి తప్పులు కావు, అవి నిజమే అని మాట్లాడుతుంది. తన పక్కనే ఉంది, కొంచెం చెప్తే మీరు వింటారేమవుతానని.
బాబు ఏం చెప్పాలి నేను చెప్పు. ఏ
ఎంత చెప్పినా అన్న అది నిజం అది తప్పు తప్పు అని చెప్తే ఏం చెప్పి
ఏ తప్పు అని మీరేం చెప్పారో చెప్పండి ఫస్ట్.
ఇప్పుడు ఏదైతే ఉందో మన అందులో ఏదైతే రిఫరెన్స్ మీరు ఇచ్చారో అది నేను కరెక్ట్ చూపిస్తే అసలు అది అట్లా చెప్పడం కరెక్ట్ కాదు, అప్పుడు జరిగింది కాబట్టి అది దైవ గ్రంథమే అని చెప్తున్నాం.
ఉమ్. ఇప్పుడు కాదు, ఒక్క నిమిషం వినండి.
ఏం చెప్పాలి అన్న?
బైబిల్లో బూతులు ఉన్నాయి, అవన్నీ చదివి మీ వాళ్ళతో నేను మాట్లాడలేను, నా వల్ల కాదు.
ఓకే
ఆ కాకపోతే ఏంటంటే బైబిల్లో ఇంక వేరే బూతులు తప్ప వేరే టాపిక్ అయితే నేను మాట్లాడగలను.
ఓకే,
వేరే టాపిక్ మాట్లాడితే వీళ్ళు ఒప్పుకోరు. ఓకేనా?
అవునవునవును.
ఆ వేరే టాపిక్ మాట్లాడితే ఏదో కారణం చెప్తారు. డైరెక్ట్ బూతులు చదివి వినిపించాం అనుకోండి, అది కరెక్ట్ కాదు. మీరు చదివి మీ ఆవిడకి మీరే చెప్పుకోండి బూతులు ఏం చెప్పి, నేనెట్ట చెప్తాను?
చెప్తున్నా. మీరు చెప్పమనట్లేదు సార్ అంట అన్న.
ఉమ్,
నేను చెప్తే ఏమంటున్నదంటే అయిన తర్వాత మళ్ళీ నైట్ కూడా ఫోన్, ఇప్పుడు మీరు నైట్ ఫోన్ చేసి మీరు డ్రింక్ చేస్తానని అనుకుంటున్నాను అంటే నేను డ్రింక్ చేయను నైట్ అనుకున్నానేమో మీరు బహుశా నాకు.
ఉమ్, ఉమ్. లేదు లేదు, అట్లా ఏం లేదు. నేను కొంచెం బిజీగా ఉన్నాను అందుకని, అంతేగాని అట్లా ఏం లేదు.
ఓకే ఓకే, అంటే కొంతమంది ఉంటారు కదన్నా, ఎవరు నమ్మనికి రాదు.
ఉమ్, ఉమ్. అట్లా ఏం లేదులేండి, నేను అది.
అయితే అలా ఏం లేదు గోపన్న. అయితే ఏంటంటే అందులో అప్పుడు జరిగింది కాబట్టి అందులో రాసింది ఉందంటే ధర్మం అనేది ఒకటి ఉంటే అందులో చెడు అనేది ఎందుకు ఉంటది?
ఉమ్,
ఒకటి అక్కని తప్పించి అన్ని గలీజ్ ఉన్నాయని అంటే అట్లా ఎందుకు అనుకోవాలి?
ఉమ్, ఉమ్.
అసలు పరిచర్య అంటే అసలు సెక్స్ అంటే సెక్స్ చేయడం కాదు అంట.
ఉమ్. ఏమోనండి, నేనైతే మీ వాళ్ళతో ఏం మాట్లాడలేను.
అయితే మాట్లాడమంటలేదు సార్.
ఉమ్,
అయితే ఏంటంటే సేవ అని అంట.
ఉమ్, ఉమ్.
ఏం చెప్పాలి నేను, ఏం అర్థం అయితలేదు.
నేనేం చెప్తాను?
నేను ఏంటి చెప్పినా వినట్లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అన్ని
నేను మీ దగ్గర పాంప్లెట్ ఉందా? పీడిఎఫ్ ఒకటి తయారు చేశాను, ఉందా మీ దగ్గర?
మా దగ్గర ఉంది సార్, అది పీడిఎఫ్ ఫైల్ ఉంది. ఆమె already BSc nursing complete study person.
కాదండి, కుచములు అంటే ఏం చెప్తుంది?
కుచములు అంటే అది కాదంటుంది. ఏమంటుంది అంటే కుచములు అంటే వేరే ఏదో చెప్తుంది అర్థము. ఏందమ్మా?
ఇంగ్లీష్ లో ఉంటది, ఇంగ్లీష్ చూపించండి. బ్రెస్ట్ అని ఉంటది క్లియర్ గా అక్కడ.
అదే చెప్తే కాదంటుంది. మళ్ళీ కూతుర్ని ఇట్లా పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటే అట్లా లేదు, కూతుర్ని పెళ్లి చేసుకోవడం అని అంటుంది. ఇక పక్కనే మా వైఫ్.
అందుకే మాట్లాడుతున్నాను అన్న.
హ్మ్.
వింటుంది తను, అన్ని వింటుంది.
మరి ఆ బైబిలు మీరు సరే మీరు మాట్లాడండి. బైబిల్ తీయమని చెప్పండి. ఇంగ్లీష్ బైబిల్ ఉందా మీ దగ్గర?
ఇంగ్లీష్ బైబుల్ లేదన్న, తెలుగు బైబిలే ఉంది.
ఏం చెప్పాలి నేనింకా? ఇప్పుడు అంతా సెక్సే ఉంది గదా బైబిల్‌లో. సెక్స్ లేకుండా లేదు గదా!
అవునన్నా. లేదు, తనకి ఇంగ్లీష్ మొత్తం వచ్చు పర్ఫెక్ట్, మీరు చెప్పిన అర్థం చేసుకోగలుగుతుంది.
మరి ఇంకే ఇప్పుడు నేను ఇంగ్లీష్‌లో ఉంది చదువుతాను. మరి తను వింటుందా చెప్పండి? ఇంగ్లీష్‌లో ఉన్నది చదువుతాను.
వింటది వింటది, ఇంగ్లీష్ లో చదువుతా వింటది.
ఆ! సరే ఉండండి ఒక్క నిమిషం నేను బైబిల్ యాప్ యేసుకుంటాను.
ఓకే, thank you అన్న.
ఇప్పుడు నేను చదువుతాను.
ఓకే ఓకే అన్న.
మరి తన అర్థం తనే మీతో చెప్పమనండి. నేనైతే మాట్లాడలేనులెండి.
ఓకే.
ఎందుకంటే అది వేరే క్రైస్తవురాలనుకోండి దుమ్ము దులుపుదును గానీ ఇప్పుడు మిసెస్ అన్నారు కాబట్టి నేను దాని గురించి
ఇంకోటి ఏంటంటే నేను కూడా అంతవరకు క్లారిటీ, ఇప్పుడు మా డాడీ కూడా ఆల్రెడీ దాని గురించి తెలుసు, నేను అవగాహన చెప్పిన.
హ్మ్.
8 సంవత్సరాల నుంచి ఉన్నాడు, ఆల్రెడీ మానుకున్నాడు.
హ్మ్.
అంత గలీజ్ ఉంటే దైవ గ్రంథం ఎందుకు అవుతుంది అని చెప్పేసి మానేశాడు. ఇంకా
తను ఇంటుందా అండి నేను జెప్పేది?
వింటుంది వింటుంది ప్రతిదీ మాట్లాడు.
హలో.
అమ్మా!
ఆ! వింటున్నాను.
సరే మీ ఆయనకియ్యమ్మా ఫోను.
ఈయన లైన్ లో ఉన్నారు సార్, నేను స్పీకర్ ఆన్ చేశాను, నేను ఇద్దరు వింటున్నాను సార్.
హ్మ్. సరే మీ ఆవిడ ఇంటుందో నాకనవసరం గానీ, నేనైతే ఉన్నయి చదువుతానండి. ఇంగ్లీష్‌లో చదువుతాను.
Okay sir.
ఓకేనా?
Okay sir.
ఉండండి ఒక్క నిమిషం.
Telugu Bible ఉందా నా దగ్గర? తెలుగు బైబిల్ ఉందా?
లేదు.
అది చూసినా అన్నావు కదా,
కొత్త నిబంధన చిన్న పుస్తకం లేదా? అది.
కొత్త నిబంధన ఉందా?
హ్మ్.
సరే.
కొరింథీయులు కొత్త నిబంధన.
నేను సాంగ్ ఆఫ్ సాల్మన్ చదువుతున్నాను. ఒకసారి వినండి. మరి దాని అర్థం ఏందో ఆమె చెప్పాలి. We have little sister and she has no breasts. ఏమండి విన్నారా?
ఆ! విన్నాను.
Song of Solomon.
ఆ!
8:8. We have little sister and she has no breast అంటే ఏంటి?
నాకొక చిన్న చెల్లెలు ఉంది.
పట్టుకో, నేను అది కంప్లీట్ చేస్తాను. మాట్లాడు సార్.
నో బ్రెస్టా?
BREASTS
ఆ! ఓకే.
అంటే ఏంటి?
ఛాతీ.
ఆ?
ఛాతీ. రొమ్ము.
ఛాతి కాదమ్మా, ఛాతి అంటే చెస్ట్. ఇంగ్లీష్ లో ఛాతీని చెస్ట్ అంటారు.
అదే.
చెస్ట్ కి ఛాతి, ఛాతి అంటే ఈ పైన ఎద పైన, ఈ పైన ఎద ఉండేదాన్ని చెస్ట్ అంటారు.
ఆ!
అది దాని చెస్ట్ అంటే ఛాతి. బ్రెస్ట్ అంటే ఏంటి?
రొమ్ములు.
మరి నా చెల్లెలు ఉంది, దానికి సళ్ళు రాలేదని చెప్తున్నాడు. ఏం చేద్దాం దీన్ని?
చెప్పు. కాదని చెప్తున్నాను కదా,
నేను అన్నది కాదు ఇది. మీరు తీసి చదువుకోండి. మీకు ఇంగ్లీష్ బైబిల్ ఉంటే మీ దగ్గర బైబిల్ యాప్ అని ఉంటదమ్మా, అది ఇంగ్లీష్ డౌన్లోడ్ చేసి చదువుకోండి. నేను రెఫరెన్స్లు అన్ని చెప్తాను.
అన్న, నాకు ఇంకోటి నాకు పంపించింది నువ్వు ఆల్రెడీ పాంప్లెంట్ కూడా నేను ముద్రించానన్నా. నేను ఒక 500 చేసి ముద్రించి అక్కడక్కడక్కడ పంచాను ఆల్రెడీ నిన్న.
ఆ కాదండి, నోట్లో మడ్డ పెట్టి చీకటి ఉంటదండి.
నేను
ఇక అవన్నీ నేను చెప్పలేను.
చూసిన అన్న 500 పాంప్లెంట్లు నేను సొంతంగా 3000 రూపాయలు ఖర్చు పెట్టి 500 పాంప్లెంట్లు చర్చికి వెళ్ళి ఇచ్చుకుంటూ వచ్చిన.
ఆ ఉమ్.
గింతుందయ్యా చూసుకోండి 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 అని చర్చి గైలపూర్ గండి మైసమ్మ.
నోట్లో పెట్టి చీకటి ఉంటదండి బాబు. ఇంక అంతకంటే నేనేం చెప్పగలను? అది కూడా చదవమంటారా?
వద్దొద్దు.
వద్దంటే నమ్మలేవు.
ఇండైరెక్ట్ గా ఉంటది అది, డైరెక్ట్ గా ఉండదు, ఇండైరెక్ట్ గా ఉంటది.
ఇగో ఇప్పుడు ఆల్రెడీ
ఇవన్నీ కాదమ్మా, ఇవన్నీ చదివి నీతో వినిపించాలని నా వల్ల కాదు. మీ ఆయనకి ఆల్రెడీ పాంప్లెట్ లో రాశాను నేను.
ఇప్పుడు పాంప్లెంట్ చేతుల్లో ఉంది సార్. తను చెప్పింది కూడా ఆల్రెడీ మీరు చెప్పిన ప్రతిదీ కూడా ఆల్రెడీ పరమగీతం ఆది కాండము 19:36 నుంచి లాస్ట్ యెహెజ్కేలు 23:3 వరకు కూడా నా దగ్గర పాంప్లెట్ ఉంది.
ఆ
నువ్వు చెప్పిన ప్రతిదానికి తెలుగు ఇంగ్లీష్ కూడా ఉంది ఇలా. తను వింటుంది, చెప్పండి అన్న ప్లీజ్.
ఇది ఏం చెప్పమంటారండి?
తను జీర్ణించుకోలేకపోతుంది అన్న. ఆ మతం కరెక్టే, మీ హిందూ మతం తప్పు అంటుంది ఇప్పటికీ.
ఇప్పుడు నాకు ఒక చెల్లెలు ఉంది, దాన్ని సళ్ళు రాలేదన్నమాట. సార్ అది దైవ గ్రంథం అవుతుంది, ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను చెప్పానని కాదు కానీ మొత్తం చదువుతాను వినండి. We have little sister and she hath no breast, what shall we our sister. నా చెల్లి కోసం నేనేం చేయాలి సళ్ళు రాకపోతే అంటున్నాడు.
ఇదే సంగతి నన్ను అడిగింది నైట్.
ఆ అంటే సళ్ళు రాలేదు ఇంకా నా దాన్ని వేయలేకపోతున్నాను మీనింగ్ వస్తుంది అక్కడ.
ఎక్కడన్నా అన్నది?
సాంగ్ ఆఫ్ సాల్మన్ 8:8, 8:8.
రైట్ రైట్. 8:8 పరమగీతము.
దాన్ని తెలుగులో ఏం రాశారంటే, మరి చెల్లెలకు సళ్ళు రాస్తే బాగుండదని చెప్పి మన భారతీయులు ఏం చేశారంటే, నా చెల్లెలు వయసుకు రాలేదని రాశారు.
ఇంగ్లీష్ ఉందన్న.
హిబ్రూలో కూడా యాక్చువల్ గా ఇది హిబ్రూ మూలాల్లోకి వెళ్ళాలి మనం. హిబ్రూలో కూడా సళ్ళు అనే పదమే రాశారు డైరెక్ట్ గా.
లేదు, ఈ హాట్లో తప్పు ఉంది. ఇబ్రోలోనే కరెక్ట్ ఉంది, తెలుగులో తప్పు రాశారు. ఇది కరెక్ట్ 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 అంటుంది.
తెలుగులో తప్పు రాయటం కాదండి,
అది మా భార్య అంటుంది సార్, అదే చెప్తున్నాను.
కాదు కాదు, కొంచెం దాన్ని మార్చి రాశారు.
అంతే
ఎందుకంటే డైరెక్ట్ గా చెల్లెలకు సళ్ళు రాలేదంటే మన భారతీయులు ఎవరు ఒప్పుకోరు కదా.
అది
చదివినోడు ఎవడు కూడా ఈ మతంలోకి రాడు. అందుకని ఏం చెప్పారంటే వయసు అని రాశారు అక్కడ, బ్రస్ట్ అని బదులు వయసు అని రాశారు. ఇలా అండి, ఇలాంటి చాలా ఉన్నాయి. ఇంకొకటి పరమగీతం,
పరమగీతం 7:7, 7:8, 8:1. అబ్బా.
అవన్నీ చదవండి. ఇప్పుడు డైరెక్ట్ గా సళ్ళు అనే పదమే రాశారు కొన్ని చోట్ల అయితే.
సరే సరే.
నీకు డౌట్ ఉన్నాయి అన్నావు కదా, అన్న అడిగి ఇప్పుడు, ఎందుకంటే నేను చెప్తే నువ్వు జీర్ణించుకోలేకపోతున్నావు.
ఇదిగో చూడమ్మా, పరమగీతం 7:7, నీవు తాళవృక్షం అంత తినదాను, నీ కుచములు గెలలవలే ఉన్నవి.
ఆ.
ఇంగ్లీష్ లో బ్రస్ట్ అంటారు, కుచములు అంటే సళ్ళు, బ్రస్ట్ అంటారు. అంటే నువ్వు తాడి చెట్టులాగా, తాళ వృక్షం అంటే తాడి చెట్టులాగా బాగా దృఢంగా ఎత్తుగా ఉన్నావు, నీ కుచములు గెలలవలే అంటే నీ సళ్ళు గెలల్లాగా ఉన్నాయని కవి చెప్తున్నాడు.
ఉమ్.
గెలలంటే ఏంటది? ఇప్పుడు తాటి గెలలు ఎలా ఉంటాయి అలా ఉన్నాయని చెప్తున్నాడు.
ఆ, అర్థమైంది.
ఇవన్నీ కాదమ్మా, ఇంకా చాలా దరిద్రమైనవి ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా చెప్పాలని నా వల్ల కాదు. అదే మీరు ఎప్పుడైనా సింగిల్ గా ఉన్నప్పుడు మీ వారు లేకుండా ఫోన్ చేయండి, ఏం చెప్పకుండా నేను క్రిస్టియన్ అని చెప్పండి, అప్పుడు అన్ని చదివి వినిపిస్తాను మీకు.
ఓకే, మీరు మాట్లాడండి అన్న, నేను పక్కన వెళ్ళిపోతా ప్లీజ్. ఎందుకంటే తన ఏంటంటే మన హైందవ ధర్మం ఎంతవరకు నిజాయితీ ఉందో నువ్వు చెప్పాలన్నా ప్లీజ్. నేను వెళ్తున్నా, పట్టుకో ఇది అన్న చెప్పిన దానికి మాట్లాడు అన్న, నువ్వు మాట్లాడన్నా.
సరే, నేను చదివి వినిపిస్తానమ్మా. మరి మీరు అన్ని మీరు అర్థం, బైబిల్ ఉందా మీ దగ్గర? బైబిల్ తీయండి అంటే
లేదు బైబిల్.
బైబిల్ తీయండి, లేకపోతే ఎట్లమ్మా? ఇప్పుడు నేను చదివేది అబద్ధమో నిజమో నీకు ఎట్లా తెలుస్తుంది?
యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడు, 1 సెకండ్.
ఇప్పుడు నేను చెప్పాను కదా.
తెలుగు ఏది బైబుల్ అంటే ఏది డౌన్లోడ్ చేసుకోవాలి చెప్పు మధు?
హోలీ బైబిల్ అని ఉంటుంది. హోలీ బైబిల్ అని ఉంటుంది.
హోలీ బైబులా అన్న?
కాదు, మీరు బైబిల్ అని చెప్పి బ్లూ కలర్ ఉంటుంది చూడండి, బైబిల్ తెలుగు అని చెప్పి కొట్టండి, బ్లూ కలర్ వస్తుంది.
Bible Telugu blue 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 plus ఉంటది.
blue colour లో ఉంటది. అదే అదే,
రైట్, ఇగో చేస్తున్నా.
అది కింగ్ జేమ్స్ వర్షన్ అనమాట అది.
ఓకే ఓకే, దా, ఈడ కూర్చో. నేను అన్నతో మాట్లాడు, ఎందుకంటే నువ్వు ఆ బురద బయటకు రావాలనే ఉద్దేశంతో మధు, అంతే.
ఉంది. వేస్తారే. అరే నేను వచ్చినా కదా మరి.
వచ్చిన అంటున్నావు, నైట్ మళ్ళీ నన్ను క్వశ్చన్ అడిగినావు అంటే నువ్వు ఇంక అందులోకి బయటకు రాలేక జీర్ణించుకోలేకపోతుంది.
ఏం క్వశ్చన్ నువ్వు ఇస్తే సంతానం.
కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మీరు అట్లా ఫోర్స్ చేయొద్దండి తన్ని.
చేయట్లేదు సార్, డౌట్ అడుగుతుంది.
అది కరెక్ట్ కాదు, ఎందుకంటే అది గొడవలు దారితీసే విధంగా ఉండకూడదు. మీ ఇద్దరు కూడా కలిసి సుఖంగా ఉండాలి. దీనికోసం కొట్టుకోకండి. కాకపోతే తనకు అర్థమయ్యే రీతిలో చెప్పండి, తన్ని తిట్టొద్దు అసలు.
నేను చెప్పిన
మీరు అలా పొరపాటున చేశారంటే మీ కాపురాలు నాశనం అయిపోతాయి. తను కూడా అర్థం చేసుకొని ప్రయత్నం చేసి చిన్నగా చెప్పుకోండి.
ఆల్రెడీ చెప్తున్నా, ఆల్రెడీ పాప పుట్టినప్పుడు కూడా ఒకసారి జరిగితే కూడా ఆల్రెడీ 2 మంత్స్ వాళ్ళ ఇంటికాడ ఉంది. అట్లా కూడా చేయకుండే అంటే కూడా అట్లా చేసారు వాళ్ళు.
ఇప్పుడు పాపం వీళ్ళ కాదండి, వీళ్ళకి ఏంటంటే ఆ పాస్టర్లు వీళ్ళ పాపం వీళ్ళకి తెలియకుండానే వీళ్ళ యొక్క బుర్రల్లో విషాన్ని నాటేస్తారు.
ఇక బైబిల్ అన్ని ఓపెన్ చేసిన
పాపం వీళ్ళకి తెలియదు అదంతా, బైబిల్లో ఏముంది అవన్నీ చెప్పరండి అసలు. ఈ మొత్తం బైబిల్లో ఉన్నది ఏం చెప్పరు.
అన్న,
యేసు నీ కోసం చచ్చిపోయాడని ఒక మాట చెప్పి వీళ్ళకి సానుభూతి క్రియేట్ చేసి వీళ్ళ మతం మారుస్తారండి. దేవుడు నీ కోసం అన్ని చేస్తాడు, దేవుడు నీకు ఉప్పు కారం ఇస్తాడు, పప్పు ఇస్తాడు, పెసరపప్పు కాదు ఇవి కూడా ఇస్తాడు దేవుడు అవసరమైతే అని చెప్పే విధంగా వీళ్ళ మైండ్ లో నాటుతారు.
అన్న ఓపెన్ చేసిన, అన్న ఓపెన్ చేసిన.
ఉండండి ఒక నిమిషం, నేను ఒక పదం చెప్తాను.
ఓకే, నిర్గమకాండం, ఆది కాండము, లేవ్యకాండం ఇవన్నీ ఉంటాయి.
అవి కాదండి, పరమగీతం 2-3 తీయండి.
చూస్తున్నా, ఆమెనే చూస్తున్నా, ఇంకా నేను దూరం పోతాను.
తీయమ్మ పరమగీతం తీ ఒకసారి, 2-3 తీ ఒకసారి.
వేరే రూపాయలు.
పరమగీతం 2-3
ఒక నిమిషం.
ఏమ్మా తీసావా?
రెండు మూడా?
ఏముందో చదువమ్మా అక్కడ.
ఒక నిమిషం.
అందులో 3. అడవి వృక్షములో జల్దరు వృక్షమెట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము.
ఏంటి దీని అర్థం? దీని అర్థం ఏంటి? ఏమన్నా ఐడియా ఉందా మీకు? ఏమ్మా? హలో,
ఆ,
అర్థమైందమ్మా ఇది ఏమన్నా మీకు?
అడవి వృక్షములలో జల్దర్ వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు.
అంటే ఓకే, అక్కడ దాకా చెప్పండి. అడవి వృక్షములో జలధర వృక్షము ఎట్లుండునో అంటే అడవిలో కల్లా అందమైన వృక్షం ఏదంటే యాపిల్ చెట్టు.
పురుష ఆహా.
జలధర వృక్షం అంటే యాపిల్ చెట్టు. మనం అడవిలోకి చూస్తే అటు ఇటుగా యాపిల్ చెట్టు ఎర్రగా యాపిల్ కాయలు కనపడతాయి కదా, చాలా అందంగా కనపడుతుంది యాపిల్ చెట్టు.
అవునా.
అలా ఉన్నాడు మగాళ్ళందరిలో కల్లా నా ప్రియుడు అట్లా ఉన్నాడు. ఉన్నాడు కాబట్టి నేను చాలా ఆనందభరితనై
నేను అతని నీడను కూర్చుంటిని.
నీడను కూర్చుంటున్నా అంటే అర్థం ఏంటంటే అతను నుంచొని ఉన్నాడు, ఈమె కింద కూర్చొని ఉంది. ఓకేనా? అతని ఎదురుగా కింద కూర్చుంది, అతను నుంచొని ఉన్నాడు. అతని ఫలము నా జహోనకు మధురము. ఏంటి ఆ ఫలం ఏంటది? ఏమ్మా ఆ ఫలం ఏంటి? మగోడి దగ్గర ఉండే ఫలం ఏంటి? అది నోట్లో పెట్టుకుంటే చాలా తీయగా అనిపించిందంట ఆమెకి. అర్థమైందా ఇది మీకు?
అర్థమైంది.
ఏంటి మధురము? మధురము అంటే ఏంటి?
స్వీట్.
స్వీట్. జిహోకు అంటే నాలుగు.
నాలుకకు.
ఫలము అంటే
పండు.
ఎందుకంటే నేనేం చెప్పాలి చెప్పు.
బయటకు రాలేకపోతున్నాను కూడా ఇంకేం చెప్పాలా?
కాదు బాబు, విన్నావా ఇది?
వింటున్నా అన్న.
సరే, ఇంకొక మచ్చు తొనక చూద్దాం, ఓకేనా?
ఓకే అన్న, మొత్తం ఇది కూడా నువ్వు ఆల్రెడీ యూట్యూబ్ లో పెట్టాను, వద్దంటలేను. అత్తమ్మ చెప్తే ఏమంటుంది, డిగ్రీ చదివిన వాళ్ళే చెప్తలేరు, నువ్వేం చెప్తున్నావు అన్నది మా అత్తమ్మ.
సరే సరే, ఇంకొకటి చెప్తున్నాను మచ్చు తునక. ఏమ్మా ఇప్పుడు నేను ఒకటి 1 సమూయేలు 18:27 తీయమ్మా.
కూడా సామియలు
1 సమూయేలు 18:27. అవును చదవమను.
చదువుతాను. 8.
27.
గడువు దాటక మునుపే లేచి తన వారితో పోయి ఫిలిష్తీయులలో 200 మందిని హతము చేసి వారి ముందోళ్ళు తీసుకో
ఉమ్, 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 ఉమ్,
రాజునకు అల్లుడగుటకై చేయవలసిన లెక్క పూర్తి చేసి అప్పగింపగా సౌలు తన కుమార్తె అయిన మీకాలును అతనికిచ్చి పెళ్లి చేశాను.
ఉమ్, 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 ఉమ్. ఏంటమ్మా అర్థమైందా ఇదే ఉందా నీకు?
నేను పొద్దున ఇన్న ఇది,
ఏమ్మా
మీరు పొద్దున ఇది చెప్తే
యూట్యూబ్ లో విన్నా అన్న, వేరే వాళ్ళకి చెప్తుంటే ఎక్స్ప్లెయిన్ చేసి ఇన్నది, నవ్వింది.
మరి నేనేం చెప్పాలి?
అయినా కూడా కోలుకోలేక ఏంటంటే తప్పు అప్పుడు జరిగింది కాబట్టి ఉంది కాబట్టి పరిశుద్ధ గ్రంథం అంటుంది అన్న ఇప్పటికీ కూడా.
ఫోన్ వస్తుంది.
ఇంకేం చెప్పాలి నేను చెప్పు.
కాదు కాదు, అసలు దరిద్రంగా ఈ కట్నాలు ఇవ్వటం ఏందండి? దేవుడు అంటే అసలు దైవ గ్రంథం అంటే ఏంటి? మనిషి ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఏమి తినాలి, అక్కతో ఎలా ఉండాలి, చెల్లితో ఎలా ఉండాలి, తమ్ముడితో ఎలా, ఇది దైవ గ్రంథం అంటే. వాడు కట్నంగా తొప్పిలు ఇచ్చాడు, నా చెల్లెలకు సళ్ళు రాలేదు, ఆ లో తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు, అబ్షాలోము గాడు సొంత చెల్లెల్ని రేప్ చేశాడు, అమ్నోన్ గాడు పినతలను గుడారం వేసి సెక్స్ చేసాడు. ఏందండి బైబిల్ ఇది?
కాదంట, ఏహోబు అనే వంశం నుంచి యేసు వచ్చిండు అని చెప్పింది పొద్దున నాతోటి. ఒకసారి మాట్లాడన్నా.
ఏంటది?
ఎవరో వంశం నుంచి యేసు వచ్చిండని చెప్పిండు అన్న ఒకసారి అడుగు.
లంజల వంశం నుంచి వచ్చాడు తమ్ముడు. రాహాబు, బెస్తిబా, తామర, రూతు వీళ్ళు నలుగురు లంజలే.
కాదు అంటుంది, ఒకసారి చెప్పన్నా ప్లీజ్.
ఇంకెక్కడ చెప్పాలి నేను? ఇంకా ఏం చెప్పాలి?
వాళ్ళు పరిశుద్ధాత్మ నుంచి వచ్చిండు, వాళ్ళు కారు అని చెప్తుంది. ఇంకంత నాతోటి పెద్ద డిబేట్ లాగా కూర్చుంది ఈమె, అందుకని
నేనేం
అడుగు ఇప్పుడు అన్న అడుగు, డౌట్ ఉంటే చెప్తాడు నీకు. ఇంకేం కావాలి?
కాదమ్మా, నీకేమైనా డౌట్ ఉంటే అడుగు, చెప్తాను నేను.
అది
విత్ రిఫరెన్స్ ఊరిలో ఏదో రెండు మాటలు చెప్పి తప్పించుకొని వెళ్ళిపోను. విత్ బైబిల్ నుంచి మొత్తం రిఫరెన్స్ తీసి చెప్తాను మీకు నేను. సరే, ఇది విన్నావమ్మా? యెహెజ్కేలు 23 అధ్యాయం విన్నావా ఎప్పుడైనా?
వినలేదు.
యెహెజ్కేలు 23:20 తీయమ్మా.
ఓపెన్ చేయి.
యెహెజ్కేలు పాత నిబంధన ఫస్ట్ పైన ఉంటుంది చూడండి, ఆది కాండం, ప్రకటన గ్రంథం, నిర్గమకాండం తర్వాత కింద ఉంటుంది.
27
23:20 అండి. యెహెజ్కేలు 23:20.
23
20.
20.
చదవండి, అక్కడ ఏముందో.
గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మొహము గల తన విట కాండ్రయందు అది మోహము నిలుపుచుండెను. నేను ఇవన్నీ మీ ఛానల్లో విన్నాను. నేను ఇవి
మరి నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇప్పుడు?
విన్నాక కూడా అది కరెక్ట్ కాదు, అది పవిత్ర గ్రంథమే అంటుందన్న. ఇంకేం చెప్పాలి నాకు అర్థం అయితలేదు.
ఇప్పుడు కాదండి, మనం పెంటను చూపించి అది పెంట అంటే కాదంటే ఇంక నేనేం చేస్తాను చెప్పండి, మీరేం చేస్తారు?
నేను అది చెప్తుంటే ఏమంటుంది, అప్పుడు అక్కడ జరిగింది కాబట్టి అది రాసింది అది పవిత్ర గ్రంథమే అని చెప్తుంది. ఇంకేం చెప్పాలి నేను? మేము చదువుకుంది ఎంఎస్సి, బీఎస్సీ కంప్యూటర్ ఎంఎస్సి ఇంగ్లీష్ చదువుకుంది.
కాదండి, యవ్వన కాలమందు నీవు ఐగుప్తుల చే చనులు నలిపించుకున్న సంగతి జ్ఞాపకము చేసుకొని. ఏంటంటే ఇది నీ చనులు నలిపించుకున్న సంగతి జ్ఞాపకం, నువ్వు సళ్ళు పిసుకున్న సంగతి జ్ఞాపకం చేసుకోమని చెబుతుంది బైబిల్. నహూము 3వ అధ్యాయం వచ్చి, నీవు చేసిన అధిక జారంలో సైన్యములకు యెహోవాకిదే, నీ విరోధం నీ చెంగులు మొక్క మీదకి ఎత్తి జనులకు నీ మానమును నీ అవమానం నేను బయలుపరుస్తా అంటున్నాడు. లంగా లేపి లోపలను చూపిస్తా ఆడవాళ్ళ మానాన్ని అంటున్నాడు దేవుడు. ఆ? కాదు, ఎన్ని ఏంటంటే మరి ఇంత దరిద్రంగా ఉంటే ఎలా కుదురుతుంది చెప్పండి? ఒక భగవద్గీత తీసుకోండి, దాంట్లో ఒక భూతన్నా ఉంటదా? ఇక్కడ చూడండి ఇంకొకటి, ఆది కాండం 38:9-10 అండి. ఉన్నారా?
ఆ, ఉన్నాను ఉన్నాను.
ఆది కాండం చూడమ్మా, ఓనాన్ని వెళ్ళి వాళ్ళ వదినతో సెక్స్ చేసి, కాదు ఎక్కడైనా పెళ్లి చేసుకోమని చెప్తే సరిపోద్ది కానీ వదినతో సెక్స్ చేయమని చెప్తాడు యెహోవా దేవుడు. చేయకపోతే చంపేస్తాడు అక్కడ, ఆ వీర్యం
ఎంత
అవును.
లోపలేయలేదని చెప్పి.
ఆ, అవును, నేను చదివాను అది.
ఆది కాండం ఎంత? ఆది కాండం ఎంత అన్నారు?
తను వదినతో వెళ్ళమని తన తండ్రి చెప్తాడు, తనకు సంతానం ఇయ్యవు అని చెప్పేసి అక్కడ ఉన్నది నేను చదివాను నేను నిన్న.
ఏదో చదువు. 30.
అక్కడ చెయ్యి ఆయన ఏం చేస్తాడంటే రేతస్సు అంటే స్పెర్మ్ బయట లోపల వేయకుండా బయట వేసాడని చెప్పి యెహోవా దృష్టికి చెడ్డది కనుక యెహోవా తను చంపేశాడు.
అవును, అక్కడ అలాగే ఉంది, చూసినాను.
మరి అది తప్పు కదమ్మా. ఇప్పుడు సరే నిజంగా ఏదో భర్త పోయాడు, పోయి ఆమెను పెళ్లి చేసుకుని చక్కగా పిల్లలు కనాలని చెప్పాలి కానీ అది భర్త పోయిన బాధలో ఉంటే నువ్వు పోయి దాన్ని ఎక్కువ దాంతో సెక్స్ అయ్యి అని చెప్పే మాటలు ఎంత మటుకు కరెక్ట్ చెప్పు? ఆడదాన్ని ఎంత బాధ పెట్టచ్చా మనం? ఆలోచించండి మీరే. దేవుడు అనేవాడు ఆడవాడిని అలా బాధ పెట్టచ్చా? సరే భర్త పోయాడు ఏం చేయాలి? నువ్వు రెండో పెళ్లి చేయాలి. రెండో పెళ్లి చేసి ఆ మరిదితోనే సరే, మరిది ధర్మం అన్నప్పుడు మరిదితోనే పెళ్లి చేసి ఇద్దరు సుఖంగా ఉండేటట్టు చేయాలి. మొగుడు పైన బాధలో ఉంటే నువ్వు పోయి వాడి మీద ఎక్కువ వాడితో దాంతో సెక్స్ చెయ్యి లోపలేసి ఏంది ఇది? ఈ దేవుడు చెప్పే మాటలమ్మాయి. దేవుడు అంటే సర్వజ్ఞాని ఆయన. ఈ రోజు ఒక స్త్రీ చనిపోతే రెండో పెళ్లి చేసుకుంటుంది.
అవును.
మరి అప్పుడు ఆ దేవుడికి ఆ జ్ఞానం లేదా? నువ్వు ఆలోచించు. ఇప్పుడు దేవుడికి లక్షల సంవత్సరాల క్రితం ఎంత జ్ఞానం ఉందో ఈ రోజు కూడా అదే జ్ఞానం ఉంటుంది. దేవుడికి జ్ఞానం పెరగదు తగ్గదు. ఈ మాట ఒప్పుకుంటారా మీరు?
ఆ.
నేను చెప్పింది అర్థమైందా? దేవుడికి జ్ఞానము పెరగదు తగ్గదు, మనిషికి పెరుగుతుంది తగ్గుతుంది. ఒప్పుకుంటారా దీనికి జ్ఞానం?
ఏమా చెప్తుంది అర్థమవుతుందా మీకు?
అర్థమైంది. అర్థమైంది.
మరి ఆయనకి లక్షల సంవత్సరాల క్రితమే ఇప్పుడు ఉన్నంత జ్ఞానం అప్పుడు ఉన్నప్పుడు, ఒరే బాబు నువ్వు ఆమె వదినతో సెక్స్ చేయటం కాదురా, మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారు సుఖంగా ఉంటారు అనే మాట ఎందుకు చెప్పలేకపోయాడు ఆయన? మరి దేవుడు కదా, మరి దేవుడికి ఆ జ్ఞానం ఈ రోజుకి ఏ జ్ఞానం ఉంది, ఆ రోజు కూడా అదే జ్ఞానం ఉంటుంది ఆయనకి.
అవును,
మరి అది లోపల వీర్యలేని చెప్పి చంపేయటం ఏంటమ్మా, తప్పు కదా అది.
తప్పే.
మరి ఇప్పుడు ఇంకోటి చూడమ్మా, అసలు యేసు వంశావళి ఎవరో తెలుసా నీకు?
మొత్తం 14, 20 ఉంటాయి.
మత్తయి సువార్తలో
మత్తయి సువార్తలో స్టార్టింగ్ ఉండేటి మొత్తం వాళ్ళ వంశావళులు.
దాంట్లో నలుగురు ఆడలు ఉన్నారు తెలుసమ్మా నీకు?
తెలియదు.
నేను చెప్తా, రాహాబు, బెస్తిబా, తామర, రూతు, వీళ్ళు నలుగురు యేసు వంశావళిలో రాశారు. మత్తయి సువార్త ఈ నలుగురు పేర్లే రాశారు, మిగతా ఆడవాళ్ళు ఎవరి పేర్లు రాయలేదు. ఎందుకంటే వీళ్ళు మహాపతివ్రతలు తెలుసా మీకు?
చూపి చూపి మన అన్నకు చూపిస్తే తెలుసా ఆల్రెడీ.
మత్తయి తీస్తున్నా
మత్తయి తీస్తున్నా అన్న, తీస్తున్నా.
దాంట్లో నలుగురు ఆడవాళ్ళ పేర్లు రాశారమ్మా, రాహాబు, బెస్తిబా, తామర, రూతు. వీళ్ళు నలుగురు గురించి చెప్తే ఒకసారి నువ్వు వినాలి.
మత్తయి సువార్త ఎంత అన్న?
ఫస్ట్.
మత్తయి సువార్త 1వ అధ్యాయం నుంచి ఉంటుంది చూడు, 1వ అధ్యాయంలో ఉంటుంది, ఫస్ట్ నుంచి చదవండి.
ఒకటే.
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు.
జననం ఎత్తానిగా అక్కడ ఉంటే చూడమ్మ, నలుగురు ఆడవాళ్ళ పేర్లు రాశారు, రాహాబు, బెస్తిబా, తామర, రూతు. నేను చెప్తాలే, మనం అంతా చదవద్దులే కానీ రాహాబు అంటే ఎవరంటే ఒక వేశ్య ఆమె.
రాహాబునందు
బోయా ఏదో ఉంటుంది, రాహాబు.
బోయాజును కనెను, బోయాజు రూతునందు ఓబేదును కనెను.
ఈ రాహాబ్ అనే ఆమె వేశ్య. నెక్స్ట్ పోతే రూత్ ఎవరో తెలుసా అసలు మీకు?
రూతు నేను విన్నాను కానీ నాకు గుర్తులేదు.
బోయాజు పెళ్ళం రూతు. ఈ రూత్ ఎవరో కాదమ్మా, లోతు తన ఇద్దరు కూతురుతో సెక్స్ చేస్తాడు కదా, ఆ సెక్స్ చేసినప్పుడు అదే వంశంలో నుంచి అమోనియన్లు మోయాబీన్లు అని ఇద్దరు వస్తారు.
అవును. అవును.
ఆ మోయాబీన్ వంశానికి చెందిన ఈ రూతు.
ఆహా.
అర్థమైందమ్మా? ఆ మోయాబీన్ వంశానికి చెందిందే రూతు.
అర్థమైంది.
మరి లోతు కూతుళ్ళు సెక్స్ చేస్తే దాని నుంచి వచ్చిన రూట్ అసలు పతివ్రత ఎట్లా అయింది, మంచి స్త్రీ ఎలా అయింది? ఈ రూతు యొక్క మనవడే దావీదు.
ఆహా.
బోయాజ్కి రూతుకు పుట్టినోడే దావీదు. ఏమ్మా?
అర్థమైంది.
రాహాబు, రూతు, బెస్తిబా. నెక్స్ట్ బెస్తిబా ఎవరు? దావీదు పెళ్ళాం. మొగుడు చచ్చిపోతే దావీదుతో వచ్చి కులికింది, యెహోవా ఇది తప్పురా బాబు, నువ్వు అలా చేయకరని యెహోవానే చెప్పాడు. ఇంకా తామారు ఉంది. తామారు ఎవరో తెలుసా మీకు? తామారు
ఆ తెలుసు.
ఇంతకుముందు చెప్పాను కదా, లోపల స్పెర్మ్ అని చెప్పి చంపేశాడు కదా.
ఆ.
ఈమె ఏం చేస్తుంది అంటే రోడ్డు పక్కన ముసుగేసుకొని నిలబడుద్ది, మగవాళ్ళు ఎవరైనా వస్తే నాతో సెక్స్ చేస్తారని చెప్పి.
ఆ యూదా. ఆ అవును యూదా.
అప్పుడు వీళ్ళ సొంత మామయ్యే వెళ్తాడు ఆమె దగ్గరికి.
అవును.
వెళ్ళి నువ్వు నాతో వస్తావా అంటే నువ్వు నాకేమిస్తావు అని అడుగుద్దామే మామని.
అవును. అతను గొర్రె పిల్లిస్తా అంటాడు.
వాళ్ళిద్దరు కలిసి సెక్స్ చేసుకుంటారు. వాళ్ళకి ఇద్దరు చేతు ఇంకొక ఎవరో పుడతారు, ఇద్దరు కవల పిల్లలు పుడతారు ముసలోడికి.